అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ మరక రచన మజ్జి భారతి గారు మరి కథలోకి వెళ్దామా జీవితంలో ఏదైనా మరక ఒక్కసారి పడితే జీవితాంతం పోదేమో ఇది ఇప్పుడు అనుభవంలోకి వస్తుంది పరాంకుశానికి ఇంకో సంబంధం తెచ్చాను చూడండి అన్న పెళ్ళిళ్ళ పేరయ్యతో మొన్న చూసిన సంబంధం బాగుంది అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటామన్నారు వాళ్ళిద్దరికీ నచ్చితే ముహూర్తాలు పెట్టేసుకుందాం అంటే మీ సంబంధం వాళ్ళు వద్దనుకుంటున్నారు అని చెప్పలేక చెప్పాడు గుచ్చి అడిగితే ఒకప్పుడు మీకు మీ అబ్బాయికి తాగే అలవాటు ఉండేదని భయపడుతున్నారు అన్నాడు ఏదైతే అవ్వకూడదని అనుకున్నాడో అదే జరిగింది ఎనిమిదేళ్ల కిందట ఎలా ఉండేవాడు తాను జ్ఞాపకాల వెల్లువలు చుట్టుముట్టాయి పరాకుశాన్ని ప్రమోషన్ వచ్చాక డబ్బులు దండుకునే సీటు అంతవరకు అలవాటు లేకపోయినా ఫ్రీగా డబ్బులు వస్తుంటే చేదా అలా తాను లంచగొండిగా మారాడు తనలాంటి వాళ్ళు ఒక నలుగురితో కలిసి మందు కొట్టడం పార్టీలు పబ్బులు అంటూ తిరగటం తాగి ఇంటికి లేటుగా వెళ్ళటం జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాను అనుకునేవాడు అటువంటి తాను మారాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది కొడుకు కూడా తనలాగా మద్యానికి అయ్యాడని తెలియటం వల్ల కదా అది ఎలా తెలిసింది ఆరోజు మా డాడీనా ఏమీ అనుకోరలేరా కొడుకు కూడా తనంతట వాడయ్యారని గర్వపడతారు ఫోన్లో కొడుకు మాటలు అవతల వాళ్ళు ఏమన్నారో నో ప్రాబ్లం డాడీ బాగా సంపాదిస్తున్నారు ఇంతకీ పార్టీ ఎక్కడ మందొక్కటేనా ఇంకా ఏమైనా కొడుకు మాటలు విన్న తనకి ఆకాశం బద్దలై మీద పడ్డట్టు అనిపించింది ఫోన్లో విన్న పబ్బుకు వెళితే అక్కడ నలుగురు ఫ్రెండ్స్తో తాగుతూ కొడుకు ఫోన్ చేస్తే ఫ్రెండ్ ఇంట్లో ఉండి చదువుకుంటున్నాను అన్న సమాధానం అప్పుడే అబద్ధాలు చెప్పడం పెట్టాడు అన్నమాట తాను కూడా మొదట్లో అలాగే క్యాంప్కి వెళ్ళానని ఆడిట్ అవుతుంటే రాత్రంతా ఆఫీస్లోనే ఉన్నానని ఫ్రెండ్స్ బలవంతం చేస్తే తాగాల్సి వచ్చిందని ఆ తర్వాత తర్వాత నా సొమ్ము నా ఇష్టం నువ్వు ఎవరు అడగడానికి ఇంటికి కావలసినవి తెచ్చి పడేస్తున్నాను కదా తాగటం సోషల్ స్టేటస్ అది కూడా తెలియని మొద్దువి అంటూ ఉండేవాడు ప్రతిరోజు తాను వచ్చేటప్పటికి కొడుకు పడుకొని ఉంటున్నాడు వాడికి తెలియదు అనుకున్నాడు కానీ ఎదిగిన కొడుకు తనని గమనిస్తున్నాడని తన మార్గంలో నడుస్తున్నాడని తెలుసుకోలేకపోయాడు ఈ వయసులో తాగుడుతోనే ఆగిపోతారా మందు పక్కనే డ్రగ్స్ మేమున్నాం అంటాయి ఆ పైన వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండగలరా ఒకసారి వ్యసనమంటూ అలవాటైతే ఎంతకైనా దిగజారుతారు అది తనకు అనుభవం అసలే ఉడుకు రక్తం పేపర్లో ఎన్ని చోట్ల దొంగలుగా మారిన స్టూడెంట్స్ తాగిన మైకల్లో ఫ్రెండ్స్ మధ్య గొడవ ఒకరి హత్య అడిగిన వెంటనే డబ్బు ఇవ్వలేదని తండ్రితో కత్ తండ్రిని కత్తితో పొడిచిన కొడుకు పేపర్లలో హెడ్డింగ్స్ భయపెడుతున్నాయి తన కొడుకును అటువంటి పరిస్థితిలో ఊహించుకుంటేనే తలబద్దలైపోతుంది ఒక పెగ్గేస్తే అనిపించింది కాళ్ళు కౌంటర్ వైపు లాగే కానీ బుద్ధి బయటికి నడిపించింది ఇప్పుడు ఏం చేయాలి తాను మారకపోతే కొడుకు తన తోవలోనే తప్పదు మారాలి అప్పటి నుంచి ఆ అలవాటు మార్చుకోవడానికి తాను ఎంత కష్టపడ్డాడో ఇంట్లో చెప్పకుండా క్యాంప్ అంటూ డీ అడిక్షన్ సెంటర్లో చేరి అలవాటైనా మందు పడకపోయేటప్పటికీ ఒళ్ళంతా మంటలు తిమ్మిర్లు కళ్ళు తిరిగిపోతున్నట్టు మానసికంగా శారీరకంగా ఎంత యాతన పడ్డాడో ఆ మెడిసిన్స్ వాడుతున్నప్పుడు చికిత్సలో భాగంగా కొంచెం మందు తాగినప్పుడు గుండె ఆగిపోతుందేమో అన్నంత వేగంగా దడదడా కొట్టుకునేది ఆయాసం ఏదో అయిపోతుందన్న భయం చికిత్సలోనే చనిపోతానేమో అన్నంత భయం వేసేది నరకం అనుభవించాడు ఆఖరికి ఎలాగైతేనే ఆ పాడు నుంచి బయటపడ్డాడు అప్పటినుంచి ఇంటికి త్వరగా వచ్చి కొడుకు కోసం చూస్తే వాడు బాగా తాగొచ్చి ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని ఒకరోజు మా ఫ్రెండ్ ఛాలెంజ్ చేశారు డాడీ నేను తాగలేను అని అందుకే ప్లీజ్ అంటూ మరో రోజు తాగితే తప్పేంటి డాడీ మీరు కూడా తాగుతున్నారు కదా అంటూ ఇంకో రోజు వాడిని చూసి ఎంత బాధపడ్డాడు వాడిని మార్చడానికి ఎంత కష్టపడ్డాడు అప్పుడు అర్థమైంది తాను తాగుతున్నప్పుడు తన భార్య సుమతి ఎంత బాధపడిందో అని ఎలాగైతేనే ఆరు నెలల తర్వాత కొడుకు కూడా మారాడు మందు జోలికి పోలేదు అప్పటినుంచి తమది హ్యాబీ హ్యాపీ ఫ్యామిలీ అన్నీ మారిపోయి అనుకున్నాడు కుటుంబం గాడిన పడింది అనుకున్నాడు కానీ ఇప్పుడు అర్థమవుతోంది ఒకసారి పడిన మరక్క అంత సులువుగా పోదని అది ఇప్పుడు తన కొడుకు భవిష్యత్తుకే అసర పెడుతోందని ఇప్పుడు ఏం చేయాలి అమ్మాయి తండ్రి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అటువంటివి ఏమీ లేవని బతులు ఆడుకోనా ఆలోచిస్తున్నాడు కోసం ఇక చదువుకునేటప్పుడు మీకు తాగే అలవాటు ఉండేదట కదా మీ నాన్నగారు కూడా కొన్నాళ్ళు తాగేవారట కదా మా నాన్నగారు ఈ విషయంలో భయపడుతున్నారు నిజమైన బాంబులా దూసుకొచ్చింది ఆమె ప్రశ్న అయోమయంగా చూశాడు సూర్య మీ గురించి ఎంక్వైరీలో తెలిసింది తాపీగా కాదామే ఏమంటాడు తండ్రి గుర్తుకొచ్చాడు నాన్న కూడా తన కోసమే కదా జ్ఞాపకాలు చుట్టుముట్టాయి సూర్యని నాన్న తాగుతాడని తనకి ఎప్పుడు తెలిసింది నాన్న వచ్చేటప్పటికీ లేట్ అవుతుంది ఆఫీస్ పని ఎక్కువగా ఉంటుంది ఇప్పటికి పడుకో రేపు ఉదయం చెబుదు అని అమ్మ చెప్తున్నా వినకుండా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో సెమిస్టర్ ఎగ్జామ్స్లో క్లాస్ ఫస్ట్ వచ్చానని చెప్తే నాన్న ఎంత సంతోషపడతాడోనని దొంగ నిద్ర నటిస్తున్న తనకి ఆ రోజు తెలిసింది నాన్న తాగుతాడని అంతవరకు నాన్నే తనకు ఆదర్శం నాన్నని బా నాన్నలాగా బాగా చదువుకోవాలి మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి అన్నదే తన లక్ష్యం కానీ మొదటిసారి తెలిసింది నాన్న ఏమిటో అప్పుడు అర్థమైంది అమ్మ రోజు తనను తొందరగా పడుకోమని ఎందుకు చెప్పేదో అదివరకుల నాన్న ఇంటికి తొందరగా రావడం లేదేమని అడిగినప్పుడు ప్రమోషన్ వచ్చాక ఆఫీస్ పని ఎక్కువగా ఉంటుంది నువ్వు బాగా చదువుకుంటే నాన్నకి స్ట్రెస్ ఉండదు అని అమ్మ చెప్తే నిజమేనని నమ్మాడు అలాగే చదువుకుంటున్నాడు ఆ రోజు అర్ధరాత్రి దాటాకొచ్చిన నాన్న మాటలు వింటే నాన్నలా అనిపించలేదు వేరే వ్యక్తిలా అనిపించాడు ఏదైనా పార్టీ ఏమోనని అనుకున్నాడు ముందు ఎదిగే వయసు ఆలోచన పరిధి పెరుగుతోంది నాన్నను గమనించడం మొదలెట్టాడు ప్రమేష్ ప్రమోషన్ వచ్చాక నాన్న పూర్తిగా మారిపోయాడనే విషయం అర్థమైంది ఆ విషయం తన వరకు రాకుండా ఉండటానికి అమ్మ పడే తాపత్రయము గమనించాడు తాగిన వాళ్ల గురించి అందరూ ఎందుకంత భయపడతారో అర్ధరాత్రి దాటాక ఇంటికి వచ్చిన నాన్న ప్రవర్తన చూస్తుంటే తెలుస్తూనే ఉంది పెద్ద అవుతున్నాడు వాడికి తెలిస్తే బాగుండదు ఈ తాగుడు మానేయండి అని అమ్మ అంటే నాన్న చేయి చేసుకోవటం శబ్దం బయటికి రాకుండా అమ్మ ఏడవటం ఏమీ జరగనట్టు తెల్లవారి తనతో మామూలుగా ఉండటం తనకు తెలియకూడదని అమ్మ తనకు తెలుసనే విషయం అమ్మ గ్రహించకూడదని తాను దాగుడు మూతలు ఆడుతూనే ఉన్నారు డ్రగ్స్ ఆల్కహాల్ వాడకం కాలేజీ క్యాంపస్లో తగ్గించడానికి ఇచ్చిన సెన్సిటైజేషన్ ప్రోగ్రాంలో ఒక షార్ట్ ఫిల్మ్ ముందు ఫ్రెండ్స్ ఒత్తిడి తట్టుకోలేక ఎలా మొదలెడతారో ఆ తర్వాత వాటికి ఎలా బానిస అవుతారో ఆ మత్తులో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో అవి లేకపోతే వాటి కోసం వాళ్ళు ఎంత నీచానికి దిగజారగలరో కుటుంబాలు ఏ రకంగా విచ్ఛిన్నమవుతాయో కళ్ళకు కట్టినట్టు చూపారు ఇంట్లో ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాడు ఏదో చేయకపోతే ఆ కౌన్సిలర్ చెప్పినట్టు నాన్న తమకు దక్కడు కొన్నాళ్ళకి తమ కుటుంబం కూడా షార్ట్ ఫిలింలో చూపించినట్టే ఆలోచనే భరించలేకపోయాడు సూర్య అమ్మ ఎంత నరకం అనుభవిస్తుందో ప్రత్యక్షంగా చూస్తున్నాడు అప్పుడు అనిపించింది ఏదో చేయాలి చేసి నాన్నను మార్చాలి అమ్మ మొహంలో మళ్ళీ సంతోషం చూడాలి అనుకున్నాడు ఇక తాను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఆలోచనలో మునిగిపోయిన సూర్యను గమనిస్తూనే ఉంది స్రవంతి అదే కాలేజీలో చదివిన ఆఫీసులో తన సీనియర్ని ఇతని గురించి అడిగితే నాకు పరిచయం లేదు కానీ మంచివాడు చెడు అలవాట్లు లేవు ప్రోయాక్టివ్గా ఉండేవాడు మంచి సంబంధమే అన్నాడు ఉదయం నాన్నేమో ఆ సంబంధం మంచిది అనుకున్నాం కానీ తండ్రి కొడుకులు ఇద్దరికీ తాగుడు అలవాటు ఉండేదట ఒకసారి ఆ అలవాటు ఉంటే మళ్ళా అలవాటు అవ్వదన్న గ్యారెంటీ ఏవీ లేదు మనకు ఆ సంబంధం వద్దు ముందనుకున్నట్టు నువ్వు అబ్బాయిని కలవకు అన్నారు అదే మాట తన కొలిక్కితో చెప్తే వాళ్ళ నాన్న సంగతి తెలియదు కానీ సూర్య మాత్రం టీ టోటలర్ మందు ముట్టడు నీకు ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పనా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అయ్యాక ఆర్గనైజర్స్ అందరం మందు పార్టీ చేసుకుని వెళ్తుంటే నైట్ పెట్రోలింగ్ పోలీసులకు దొరికిపోయాం అందరం బ్రీత్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాం సూర్య దగ్గరికి వెళ్తే మందు కంపు కొట్టేది కానీ బ్రీత్ టెస్ట్లో నెగిటివ్ వచ్చేవాడు పోలీసులు పిచ్చెక్కిపోయేవారు ఎన్నిసార్లు బ్రీత్ టెస్ట్ చేశారో వాడికి ఆఖరికి షర్టు తీసి వచ్చాడు అప్పుడు అర్థమైంది అందరికీ వాడు తాగలేదు షర్టు మీద ఒంపుకున్నాడని ఏంటి ఇదని పోలీసులు అంటే తాగినట్టు యాక్షన్ చేయకపోతే సీనియర్స్ ఒప్పుకోరు సార్ అందుకే ఇలాగా అన్నాడు ఆ తల వంచుకుని అప్పటికి నవ్వుకున్నాం ఆ రోజు నాకు తెలిసి సూర్యకి ఏ దురాలబాట్లు లేవు మీ నాన్నకి రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది అనేసాడు అతన్ని చూస్తుంటే తన కొలీగ్ చెప్పిన మాటలే నిజమనిపిస్తోంది కానీ ఇతను ఏమిటి ఏమీ మాట్లాడడు సరే ఒక రాయి విసిరి చూద్దామని నాకు తాగేవాళ్ళు అంటే చాలా అసహ్యం అంది నేను అటువంటి వాడిని కాను అంటాడేమోనని చూస్తే అతను ఏమీ సమాధానం చెప్పలేదు మీరు అన్నది నిజమే అన్నట్టు తల ఊపాడు ఇంకేమైనా అలా తోచక తాగేవాళ్ళ కుటుంబంలోకి పంపిస్తే కూతురు భవిష్యత్తు ఎలా ఉంటుందోనని మా నాన్న భయపడుతున్నారు అంది అప్పుడైనా నిజం చెప్తాడేమోని ఓహో ఏ తండ్రి అయినా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు మీ నాన్నగారు అనుకోవటంలో తప్పేం లేదు ఈ విషయంలో మీ నాన్నగారి నిర్ణయాన్ని నేను అర్థం చేసుకోగలను అంటూ లేచాడు ఏం చేయాలో తెలియక ఆఖరి అస్త్రంగా మీ నాన్నగారి గురించి అలా నటించారు కదా అంది అంతే లేచి వెళ్ళిపోబోతున్న వాడాగి ముందు ఆశ్చర్యంగా తర్వాత దొరికిపోయినట్టు తనలో తన నవ్వుకుంటూ వచ్చి కూర్చున్నాడు తన ఎదురుగా అంటే తన అంచనా కరెక్టే అని అన్నమాట ఆ వయసులోనే అంత బాధ్యతగా కుటుంబం గురించి ఆలోచించాడంటే అతను కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యం అర్థమవుతోంది ఈ కాలంలో తాగని వాళ్ళు ఎవరుంటారు అటువంటిది వాళ్ళ నాన్న మార్చడం కోసం తాగినట్టు నటించాడంటే నిజంగా అభినందించదగ్గ విషయం అటువంటి వాడు తన కుటుంబాన్ని కూడా బాగా చూసుకుంటాడు అనుకుంటూ సూర్య వైపు చూసింది తననే తదేకంగా చూస్తున్నాడు ఆ చూపుల్లో నీకు పడిపోయాను నిజాన్ని గ్ర నిజాన్ని గ్రహించావన్న అభినందన సూర్య చూపులు చూశాక ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని నాన్నకి ఎలా చెప్పి ఒప్పించాలా అని ఆలోచించసాగింది శ్రవంతి అదండి ఈ కథ అలాంటి ఇన్ఫర్మేషన్లు నిజంగా ఈ కథ ఎలా ఉందంటే ఇద్దరూ తాగుతూ ఉంటారు అని చెప్పి అని అన్నప్పుడు ఇవ్వటానికి కూడా ఎవరైనా భయపడతారు వాస్తవంగా ఎందుకంటే రోజు తాగొచ్చేసి కొడతారేమో అనేది ఒక కాన్సెప్ట్ కానీ కథని చాలా నార్మల్గా తీసుకెళ్ళారు లాస్ట్ వరకు బాగుంది కథ థ్యాంక్ యూ వాళ్ళు మా ఆయన మారతాడని మనం పూర్తిగా ఆశిద్దాం ఎందుకంటే ఆయన మనస్తత్వం అలాగనే ఉంది థ్యాంక్ యూ